కొత్త సంవత్సరం తొలి రోజునే TDP rebel MP Kesineni Nani రాజకీయం మొదలుపెట్టారు. తన స్టైల్ మాటలతో హీటు పుట్టిస్తున్నారు. టీడీపీలో పొలిటికల్ హీట్ పుట్టించారు. పార్టీలో తనకు వ్యతిరేకంగా ఉన్న బుద్దా వెంకన్న అండ్ టీంపై మరోసారి విమర్శలు చేసి పొలిటికల్ రగడ రాజేశారు. 2024 సంవత్సరం మొదటి రోజునే బెజవాడ రాజకీయాలు వేడెక్కాయి. టీడీపీలో రెబల్ ఎంపీగా ఉన్న కేశినేని నాని పార్టీలో జరుగుతున్న వ్యవహారాలపై, తనకు వ్యతిరేకంగా పార్టీలో కొందరు చేస్తున్న కార్యక్రమాలపై మరోసారి గళం విప్పారు. బెజవాడ పార్లమెంటు పరిధిలో ఇప్పటికే టీడీపీలో కేశినేని నాని ఒంటరి అయ్యారనేది ఆయన సన్నిహితుల మాట. రెండోసారి కేశినేని నాని గెలిచినప్పటి నుంచి నాని వర్సెస్ బుద్దా వెంకన్న టీం అన్నట్టుగా పరిస్థితి మారిపోయింది. నాని ఆవేశంతో ఆయనకు పార్టీ అధిష్టానానికి మధ్య కొంత గ్యాప్ వచ్చింది. దీంతో నానికి ప్రత్యామ్నాయంగా పార్టీతో పాటు నాని వ్యతిరేక వర్గం తెరపైకొచ్చింది. చంద్రబాబు అరెస్టు సమయంలో ఆయన్ను కలిశారు నాని. దీంతో అంతా సర్దుకుంది అనుకుంటున్నారు. ఈ తరుణంలో మళ్లీ తన పాత స్టైల్లో మాటల తూటాలు మొదలుపెట్టారు కేశినేని నాని. 10 రోజుల క్రితమే బెజవాడ ఎంపీ టికెట్పై కేశినేని నాని స్పందించారు. మంచి లక్షణాలున్న బీసీకి ఎంపీ టికెట్ ఇస్తే తాను సపోర్ట్ చేస్తానని అన్నారాయన. కాల్మనీతో కోట్ల రూపాయలు సంపాదించిన బీసీలు పోటీకి అర్హులు కాదని బుద్దా వెంకన్నకు కౌంటర్ ఇచ్చారు నాని. అయితే ఈ రోజున మరోసారి విజయవాడ వెస్ట్ సీట్ విషయంపై, వచ్చే ఎన్నికల్లో ఎంపీ సీటు విషయంపై కీలక వ్యాఖ్యలు చేశారు. పశ్చిమ సీటు నుంచి ఎంఎస్ బేగ్ చట్టసభకు వెళ్తారని, తాను అతన్ని ప్రమోట్ చేస్తానని చెప్పారు. కొంతమంది కబంధ హస్తాల నుంచి పశ్చిమ నియోజకవర్గం కాపాడడం కోసమే కన్వీనర్గా బాధ్యతలు తీసుకున్నారని చెప్పారు కేశినేని నాని.
జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి వైసీపీ మీకు టోటల్గా ఏ రంగంలో చూసినా ఫెయిల్యూరే. ముఖ్యంగా నిన్న చూశారు మీరు, వాళ్ళ పార్టీకి చెందిన వ్యక్తులే తీవ్రమైన అసంతృప్తితో ఉన్నారు ప్రభుత్వం మీద. ముఖ్యంగా మీరు చూశారు మంగళగిరి కానీ, లేదా ఈస్ట్ గోదావరి కానీ, విశాఖపట్నం కానీ, అన్ని ప్రాంతాల్లో వాళ్ళ ఎమ్మెల్యేలు కానీ లేదా ప్రజలు కానీ ప్రభుత్వం మీద తీవ్ర అసంతృప్తితో ఉన్నారు. ఖచ్చితంగా రాబోయేది తెలుగుదేశం వాటెవర్ అలయన్స్ జనసేన ప్రభుత్వం మాత్రమే రాబోతుంది, దాంట్లో ఎటువంటి డౌట్ లేదు. విజయవాడ పార్లమెంట్లో 25 లక్షల మంది ప్రజలు ఉన్నారు, 16 లక్షల మంది ఓట్లు ఉన్నారు. అందరూ నా ఏమిటి ఉంటారు, నేను వాళ్ళు ఏమిటి ఉంటాను. Very simple. ఈ 16 లక్షల మంది ఓటర్లు 25 లక్షల మంది.
అంతేకాదు, తానుగాని తన కుమార్తె గాని విజయవాడ వెస్ట్ నుంచి పోటీ చేయడం లేదన్నారు కేశినేని నాని. పశ్చిమ సీటు బీసీ లేదా మైనార్టీలదే అన్నారు. బెజవాడ పార్లమెంట్ పరిధిలో దోచుకోవడం కుదరడం లేదని, కొంతమంది తనకు వ్యతిరేకంగా పనిచేస్తున్నారని సంచలన వ్యాఖ్యలు చేశారు కేశినేని నాని. తాను అవినీతి చేయను కనుకే తానుంటే వీళ్లందరికీ ఇబ్బందని అన్నారు. అందుకే తనకు వ్యతిరేకంగా ఉన్నారని చెప్పారు. బెజవాడ పార్లమెంటుకు తాను కాపలా కుక్క అని అన్నారు కేశినేని నాని. ఈ వ్యాఖ్యలన్నీ కూడా బుద్దా వెంకన్న, బోండా ఉమా, కేశినేని చిన్ని, నాగుల మీరాను ఉద్దేశించే చేశారని సమాచారం.
మంది అనుకున్నారు నేను విజయవాడ వెస్ట్ తీసుకుంటే శ్వేత పోటీ చేస్తుందని చెప్పి. నేను క్లియర్గా మీ అందరికి మీటింగ్లో చెప్పా, పబ్లిక్గా చెప్పానా, నా కుటుంబ సభ్యులు ఎవరో కూడా విజయవాడ వెస్ట్ నుంచి పోటీ, అప్పుడు బేగ్ లేడు, నా కుటుంబ సభ్యులు ఎవరో కూడా విజయవాడ వెస్ట్ నుంచి పోటీ చేయరు. అది బీసీలు కానీ మైనార్టీ సీట్ కానీ, అది మా కుటుంబ సభ్యులు ఎవరు ఇక్కడ రారు, పోటీ చేయరు. మేము రాజకీయం చేసేది ప్రజాసేవ కోసం, ఈ ప్రాంతం కోసం తప్ప ఏదో వెస్ట్ నేలుకుందామనో, ఈస్ట్ నేలుకుందామనో, సెంట్రల్ నేలుకుందామనో ఏదైనా సామ్రాజ్యం కాదు. వీడు ఒక కాపలా కుక్క విజయవాడ పార్లమెంట్కి, వీడు తినడు, మమ్మల్ని తిన్నీడు, అంత తప్ప ఏం ఎజెండా లేదు ఇక్కడ, అంతేనా? వీడు దోచుకోడు, ఈ విజయవాడని దోచుకోనీడు, వీడితో మాకు సావు. వీడు ఎంపీగా లేకపోతే మాకు హ్యాపీగా ఉంటుంది. వీడు అసలు ఈ తెలుగుదేశం పార్టీ నుంచి పోతే మేము చక్కగా ఈ పార్టీని, ఈ బెజవాడిని ఇక్కడ జగ్గయ్యపేట నుంచి విజయవాడ ఈస్ట్ వరకు, అటు తిరువూరు వరకు దోసుకు తినొచ్చు అనేదే ఎజెండా. అందుకని నేను ఎజెండా ఉందా నా మీద వ్యతిరేకిస్తాను ఎవరికన్నా మీడియా వాళ్ళు కూడా చెప్పొచ్చు. ఏంటంటే వీడు కాపలా కుక్కాలి విజయవాడకి, వీడుండగా ఏ పార్టీకైనా, మా పార్టీ అనే కాదు, వైసీపీ అనే కాదు, ఎవడో కాదు, అవినీతి పరుల్ని సహించే పనే లేదు విజయవాడలో. నేను అంతవరకు ఎవడు ఎన్ని చేసినా కానీ దానికి సమర్థంగా ఎదుర్కోవడానికి ఇంతమంది నిజాయితీ పరులు ఉన్నారు ఇక్కడ, ఇబ్బంది ఏం లేదు.
కేశినేని నాని తీవ్ర వ్యాఖ్యలు చేస్తున్నప్పటికీ బుద్ధా అండ్ టీం మాత్రం మౌనంగానే ఉంటుంది. కొన్ని నెలలుగా కేశినేని ఇలానే చాలాసార్లు బుద్ధా అండ్ టీంపై మాట్లాడినా కూడా అటు నుంచి మాత్రం రియాక్షన్ ఉండడం లేదు. దీంతో తాజాగా మరోసారి కేశినేని నాని బుద్ధా అండ్ టీంపై విమర్శలు తీవ్ర స్థాయిలో చేయడంతో వాళ్లు ఏం చేస్తారన్నది ప్రస్తుతం ఆసక్తికరంగా మారింది. బుద్ధా అండ్ కేశినేని చిన్ని టీం మాత్రం కేశినేని నాని విషయంలో పూర్తి క్లారిటీతో ఉందట. కేశినేని నాని ఏ వ్యాఖ్యలు చేసినా మౌనంగానే ఉండాలని బుద్ధా వర్గం డిసైడ్ అయిందట. వచ్చే ఎన్నికల్లో ఖచ్చితంగా పార్లమెంట్ సీటు కేశినేని నానికి ఇవ్వకుండా చిన్నీకొచ్చేలా అందరూ కలిసికట్టుగా పనిచేసి నానికి చెక్ పెట్టాలని బుద్ధా వర్గం నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తోంది. ఇదే అంశానికి సంబంధించిన ఓవరాల్ గా అప్డేట్స్ అడిగి తెలుసుకుందాం. మా ప్రతినిధి శ్రీకాంత్ విజయవాడ నుంచి live లో సిద్ధంగా ఉన్నారు. సో కేశినేని నాని వ్యాఖ్యలు ఏ విధంగా చూడాలి శ్రీకాంత్?
అంటే రెండోసారి కేశినేని నాని ఎంపీగా గెలిచినప్పటి నుంచి కూడా బుద్ధా వెంకన్న, అదేవిధంగా బోండా ఉమ, నాగుల్ మరి ఈ టీంతో అయితే ఆయనకి పొజకని పరిస్థితి అయితే ఉంది. ఈ పరిస్థితుల్లోనే మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికల సమయంలో ఈ విభేదాలు రచ్చకెక్కిన పరిస్థితి కూడా ఉంది. ఎన్నికల్లో అటు బుద్ధా వెంకన్న, బోండా ఉమ, అదేవిధంగా నాగుల్ మీరా విడిగా ఒక వర్గంగా ఏర్పడ్డారు. ఎంపీ కేశినేని నాని విడిగా, వీళ్ళిద్దరూ ఈ రెండు కూడా వేరువేరు వర్గాలుగా కూడా విజయవాడ టీడీపీలో మారిపోయిన పరిస్థితి. ఆ ఎన్నికల్లో నేరుగా అసలు కేశినేని నాని ప్రచారంలో పాల్గొంటే మేము రాము అనే స్థాయికి కూడా బుద్ధా వెంకన్న అండ్ టీం అయితే విమర్శలు కూడా చేసిన నేపథ్యంలో ఆ ఎన్నికల్లో కేశినేని శ్వేత మేయర్ అభ్యర్థిగా కూడా ప్రకటించారు. ఆ తర్వాత సర్ది చెప్పినప్పటికీ కూడా ఎన్నికల్లో పూర్తి స్థాయిలో టీడీపీ అయితే ఓటమి పాలైంది. ఆ తర్వాత నుంచి కూడా ఈ విభేదాలు అయితే కొనసాగుతూనే వస్తున్నాయి. బుద్ధా వెంకన్న అండ్ టీం మీద కేశినేని నాని ఏ సందర్భం దొరికినా కూడా వాళ్ళ మీద విమర్శలు చేస్తూ వాళ్ళే టార్గెట్గా కూడా వ్యాఖ్యలు చేస్తూ వస్తున్నారు. ఈ నేపథ్యంలోనే కొద్ది రోజుల క్రితమే ఆయన ఎంపీ సీటుకు సంబంధించి ఒక మంచి లక్షణాలున్న ఎంపీ బీసీ వ్యక్తి అయితే ఎంపీ సీటుకు తాను కూడా సపోర్ట్ చేస్తాను, కాల్మనీ చేసి దోపిడీ చేసే వాళ్ళైతే ఖచ్చితంగా నేను సపోర్ట్ చేయనని కూడా చెప్పడం కూడా జరిగింది. ఇక ఈ రోజున కొత్త సంవత్సరం తొలి రోజున ఆయన సొంత పార్టీలో ఉన్నటువంటి ప్రత్యర్థి వర్గాల్ని టార్గెట్గా చేసుకుని వ్యాఖ్యలు కూడా చేశారు. తాను కేవలం అవినీతిని ప్రోత్సహించను అనే ఒక్క విషయంతోనే తాను ఏదైతే ఉంటే వీళ్ళందరూ కూడా అవినీతికి పాల్పడటానికి ఆస్కారం ఉండదు కాబట్టి తనను పార్టీ నుంచి బయటికి పంపించేందుకు కూడా వీళ్ళందరూ కూడా వ్యతిరేకిస్తున్నారు అనే అంశాన్ని మరోసారి ఆయన స్పష్టం చేయడం కూడా జరిగింది. దీంతో పాటుగా ఆయన అనే వ్యక్తి లేకపోతే ఖచ్చితంగా జగ్గయ్యపేట నుంచి కూడా బెజవాడ పార్లమెంట్ పరిధి మొత్తంలో కూడా అక్రమాలకు పాల్పడదానికి వీళ్ళందరూ సిద్ధంగా ఉన్నారు. తాను మాత్రమే కాపలా కుక్కలాగా ఎంపీగా పార్లమెంట్ పరిధిలో చూస్తున్నానని కూడా ఆయన చెప్పడం కూడా జరిగింది. దీంతో పాటుగా పూర్తి స్థాయిలో ఈ అసెంబ్లీ సీటు నుంచి కేశినేని నాని కానీ ఆయన కుమార్తె శ్వేత కానీ పోటీ చేస్తారని ప్రచారం కూడా ఇటీవల జోరందుకున్న నేపథ్యంలో ఆయన ఈ రోజున స్పష్టమైన క్లారిటీ కూడా ఇచ్చారు. తాను కానీ తన కుమార్తె కానీ విజయవాడ పశ్చిమ సీటు నుంచి అయితే పోటీ చేయటం లేదు, అది కేవలం మైనార్టీలు లేదా బీసీకి సంబంధించిన సీటు, ఎంఎస్ బేగ్ని చట్టసభలకు ఇక్కడ నుంచి పంపుతానని మరోసారి ఆయన స్పష్టం చేశారు. కొద్ది రోజుల క్రితమే బుద్ధా వెంకన్న, నాగుల్ మీరా, జలీల్ ఖాన్ వీళ్ళందరూ కూడా తమకు టికెట్లు కావాలని కూడా ప్రెస్ మీట్లు పెట్టిన నేపథ్యంలో ఆయన అదే సీట్ని తనకు అనుచరుడుగా ఉన్నటువంటి ఎంఎస్ బేగ్కి చట్టసభకు పంపిస్తాను ఇక్కడ నుంచి అని మరోసారి ప్రకటన చేయటం కూడా జరిగింది. ఓవరాల్గా చూస్తే అటు బుద్ధా అండ్ టీం దగ్గర నుంచి మాత్రం అటు ఎటువంటి రియాక్షన్ ఉండట్లేదు. కేశినేని ఏం మాట్లాడినా వాళ్ళు మౌనంగానే ఉంటున్నారు. ఫైనల్గా ఎంపీ సీటుని టీడీపీ తరపు నుంచి కేశినేని నాని సోదరుడు చిన్నికి ఇవ్వడం ద్వారానే కేశినేని నానికి పూర్తి స్థాయిలో చెక్ పెట్టాలన్న ఉద్దేశంతోనే అటు అధిష్టానం ఇచ్చిన ఆలోచన ప్రకారమే వీళ్ళందరూ కూడా ఒక్క మాట కూడా ఎన్నిసార్లు కేశినేని నాని విమర్శలు చేసిన వాళ్ళు నోరెప్పట్లేదు. నేరుగా ఎంపీ టికెట్ని కేశినేని చిన్నికి ఇప్పించుకోవటం ద్వారానే కేశినేని నాని ఎన్ని వ్యాఖ్యలు చేసినా ఆయనకి ఫైనల్గా పొలిటికల్గా చెక్ పెట్టాలనే ఉద్దేశంతో అయితే బుద్ధా వెంకన్న టీం అయితే వ్యవహరిస్తున్నట్టుగా మనకి అర్థమవుతుంది. ఒక 10 రోజుల క్రితం చేసిన వ్యాఖ్యలు కానీ ఈ రోజు చేసిన నాని కామెంట్స్ కానీ వీటి ఏట్ల మీద కూడా బుద్ధా కానీ నాగుల మీర కానీ ఎవరు కూడా స్పందించట్లేదు. కేవలం అధిష్టానం దగ్గరే ఈ విషయాలన్నీ కూడా చెప్పటం, ఆయన ఈ విధంగా తమను విమర్శిస్తున్నా కూడా మేము పార్టీ కోసమే పనిచేస్తున్నాము, ఎంపీ టికెట్ను కూడా కేశినేని చిన్నికి ఇవ్వాలి, ఈయన ఇలాగే ఉంటే పూర్తి స్థాయిలో అన్ని చోట్ల కూడా ఎంపీకి టికెట్లు వేసి ఎమ్మెల్యేలకి ఓట్లు వేయకపోతే రేపొద్దున ఇబ్బందికరమైన పరిస్థితి వస్తుంది అనే విషయాలను కూడా అధిష్టానం దృష్టికి తీసుకెళ్తున్నట్టుగా మనకి తెలుస్తుంది. ఇక 2 రోజుల క్రితమే పార్టీ పెద్దలను కూడా కేశినేని చిన్ని కలవటం, ఆయనకి టికెట్ ఇస్తారని కూడా లోకల్గా ప్రచారం కూడా జరుగుతున్న నేపథ్యంలో ఈ రోజున కేశినేని నాని చేసిన కామెంట్స్ చూస్తే మరోసారి తన ప్రత్యర్థి వర్గం టార్గెట్గా చేసుకుని ఆయన వ్యాఖ్యలు చేసినట్టుగా అయితే మనకి స్పష్టమవుతుంది. మరి కొన్ని రోజులకే ఇంకా ఎన్నికలకు సమయం ఉన్న నేపథ్యంలో వీళ్ళు ఏమైనా స్పందిస్తారా బుద్ధా టీం, లేకపోతే ఇప్పటి వరకు ఏ విధంగా మౌనంగా ఉండి తమ పనాలు చేసుకుంటున్నారో, టికెటే టార్గెట్గా అయితే కేశినేని చిన్ని కానీ బుద్ధా వెంకన్న వీళ్ళందరూ అయితే ఎంపీ టికెట్ కేశినేని నానికి రాకుండా చేయడానికి అన్ని ప్రయత్నాలు అయితే చేస్తున్నట్టుగా అయితే అర్థమవుతుంది. దాని మీదే వాళ్ళు రెస్పాండ్ అవ్వకపోయినా కేశినేని నాని కూడా పూర్తి స్థాయిలో వాళ్ళ టార్గెట్గా వ్యాఖ్యలు చేస్తున్నట్టుగా అయితే మనకి తాజాగా ఇవాళ చేసిన వ్యాఖ్యలతో కూడా అర్థమవుతోంది.
Right Srikanth, thanks for the updates. 2 రోజుల క్రితం లోకేష్ ను కేశినేని చిన్ని కలవగా చిన్నికి బెజవాడ ఎంపీ సీటుపై లోకేష్ నుంచి హామీ వచ్చినట్లు కూడా జోరుగా ప్రచారం సాగుతోంది. దీంతో కేశినేని నాని చేసిన కామెంట్లపై రియాక్ట్ అయితే మరింత రచ్చకి కారణమవుతుందని బుద్దా టీం భావిస్తోందట. కనుక నేరుగా ఎంపీ సీటు దక్కించుకోవడంపైనే బుద్దా టీం ఫోకస్ పెట్టింది తప్ప నాని వ్యాఖ్యలను కౌంటర్ ఇవ్వాలని అనుకోవడం లేదని సమాచారం. అధిష్టానం చెప్పినట్లుగా పనిచేస్తూ ఎంపీ సీటు నానికి కాకుండా చిన్నికొచ్చేలా పనిచేయడమే ప్రధాన అజెండాగా బుద్దా వర్గం పనిచేస్తుందట. మరి ఎన్నికలకు సమయం మరింత దగ్గర పడుతున్న తరుణంలో నాని ఏం చేస్తారు? తన మాటలతో వేడి పెంచుతారా అనేది రాజకీయంగా ఆసక్తి రేపుతోంది.